Hi friends, good morning. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? నేనైతే చేశాను. నేను ఈరోజు గుత్తి వంకాయ ఉల్లి మసాలా కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు 2 పెద్ద ఉల్లిపాయలు, జీలకర్ర, కారం, ఉప్పు, పసుపు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి మొత్తం వేసి మిక్సీ పెట్టాను. ఇలా ఆ గ్రేవీ గుత్తి వంకాయల్లో పెట్టాను. ఇలాగా ఇప్పుడు పోపు పెట్టుకుందాము. తాలింపు గింజలు వేసాను. గుత్తి వంకాయ మసాలా కర్రీ. ఇది వంకాయలు ఇందులో వేసుకున్నాం. ఓకే, తాలింపు వేసుకున్నాను. మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకున్నాం. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాం. గుత్తి వంకాయ మసాలా కర్రీ, ఉల్లి కారం. ఇలా కలుపుకుందాం. ముందు స్మెల్ అయితే అదురుతుంది. మగ్గే వరకు మూత పెట్టుకుందాం.
సిమ్లో పెట్టి స్టవ్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీ మొత్తం ఆ కర్రీ వేగేటప్పుడు వేయాలి. పెద్ద ఉల్లిపాయలు అయితే 2 తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, వెల్లుల్లిపాయ తీసుకున్నాను, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, పసుపు అన్నీ వేసి అలా మిక్సీ పెట్టాను గ్రేవీ కోసం. అది వంకాయల్లో పెట్టాను, పెట్టి అలా ఫ్రై చేస్తున్నాను. ఇలా అయితే ఫ్రై అవుతుంది. సిమ్లో పెట్టుకుంటే మూత పెట్టి తొందరగా మగ్గిద్ది కాయ అనేది. గ్రేవీ కూడా వేసేస్తున్నాం. ఇంకా దీనిలో ఏం వేయాల్సిన పని లేదు, ఫైనల్గా వేగిద్ది ఇంకంతే. సాల్ట్ ఏమన్నా చాలకపోతే రైస్ తినేటప్పుడు రైస్లో కొంచెం వేసుకోవటమే సాల్ట్. కారం అయితే సరిపోయిద్ది. ఇంకా అలా అయితే మొత్తం వేసాను.
మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టాను స్టవ్ బాగా. సిమ్లో ఉంటే మాడకుండా తొందరగా కుక్ అయిద్ది. కొత్తిమీర కూడా వేస్తున్నాం. ఒకసారి కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, గుత్తి వంకాయ ఉల్లికారం మసాలా ఫ్రై, ఉల్లికారంతో గుత్తి వంకాయ ఫ్రై. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ ప్లీజ్. కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.